ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలోనే తోపు హీరోయిన్, దక్షిణాదిలో స్టార్ హీరోలందరి సరసన నటించి మెప్పించిన గ్లామ్ క్వీన్, వందల కోట్లు విలువ చేసే ఆస్తులు, ఓ ప్రైవేట్ జెట్ ఆమె సొంతం. సెకనుకు 10 లక్షల రూపాయలు వసూలు చేసే హీరోయిన్ గురించి మీకు తెలుసా?
ప్రస్తుతం ఇండస్ట్రీలో దూసుకుపోతున్న హీరోయిన్స్ ఒక్కో సినిమాకు అత్యధిక పారితోషికం తీసుకుంటున్న తారల గురించి చెప్పక్కర్లేదు. దీపిక, కత్రినా, కరీనా, సమంత, రష్మిక వీరి పేర్లతో పాటు ఆమె పేరు సైతం సినీ రంగంలో మారుమోగుతోంది. 20 ఏళ్లుగా ఇండస్ట్రీలో మొత్తం 80 సినిమాల్లో నటించింది. ఆ హీరోయిన్ మరెవరో కాదండి, లేడీ సూపర్ స్టార్ నయనతార. గతంలో ఒక ప్రకటన కోసం సంతకం చేసిందట నయన్. అందుకు 50 సెకండ్లకు 5 కోట్లు వసూలు చేసింది. ఈ యాడ్ తెలుగుతో పాటు తమిళం, మలయాళం, కన్నడతో సహా 4 భాషల్లో వచ్చింది. ఈ యాడ్ చేయడానికి కేవలం రెండే రెండు రోజులు పట్టిందట. 2018 సంవత్సరంలోని ఫోర్బ్స్ ఇండియా సెలబ్రిటీ 100 జాబితాలో చోటు దక్కించుకున్న ఏకైక దక్షిణాది నటి నయనతార. కెరియర్ తొలినాళ్లలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంది. ఇంగ్లీష్లో ఎంఏ చేసిన నయన్ సీఏ కావాలనుకుందట. కానీ అనూహ్యంగా సినీ రంగంలోకి అడుగుపెట్టింది. తక్కువ సమయంలోనే ఇండస్ట్రీలో స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. అయితే ఆమె కెరియర్ ముగిసిందని అనుకున్న సమయంలోనే సాలిడ్ కంబ్యాక్ ఇచ్చింది. ఇప్పుడు సౌత్ ఇండస్ట్రీలో అత్యధిక ఆస్తులు ఉన్న హీరోయిన్లలో నయన్ ఒకరు. ప్రతి సినిమాకు దాదాపు 10 కోట్లకు పైనే వసూలు చేస్తుంది. నయనతార 200 కోట్ల ఆస్తులకు యజమానిగా చెబుతారు. ఆమెకు ఒక ప్రైవేట్ జెట్ కూడా ఉంది. దీని ధర దాదాపు 50 కోట్లు.